ఒక గుడ్డివానిని అడుగుతున్నాడు, నేను నీకేం చేయాలని కోరుకుంటున్నావు? ఒక గుడ్డివానిని యేసు ప్రభు అడుగుతున్నాడు, అంటున్నాడు, నేను నీకు ఏం చేయాలని కోరుకుంటున్నావు అని అడుగుతున్నాడు. ఆయన ఏమంటున్నాడు? నాకు దృష్టి కలిగే చాలు, దృష్టి కలుగజేయి చాలు అంటున్నాడు. దేవుని బిడ్డారా, కనుదృష్టి లేని వాడికి మొత్తం చీకటే. మనుషులు ఎలా ఉంటారో తెలియదు, రంగు ఎలా ఉంటుందో తెలియదు, అమ్మ ఎలా ఉంటుందో తెలియదు, నాన్న ఎలా ఉంటాడో తెలియదు, ఆకాశం ఎలా ఉంటుందో తెలియదు. అంతా చీకటిమయంగా ఉంటుంది తన జీవితం అంతా గడిచిపోతూ ఉంది. ఓ రోజు యేసు ప్రభు వారు ఆ యెరికో పట్టణము నాకు వచ్చి ఆ ప్రాంతం వెళుతుండగా ఆ శిష్యుల సమూహము చప్పుడు విని, ఆ కేకలు విని, ఆ గుడ్డి వృక్షగాడు, ఈయన ఎవరు, ఈయన ఎవరు, ఈయన వెనక ఎవరు వెళుతున్నారు, మనుషుల శబ్దాలు వినపడుతున్నాయి అని చెప్పి అడిగి, ఈయన నజరేయుడని యేసు అను వాడు విని, అంటే ఎవరు చెప్తున్నారు, ఈ నజరేయుడని యేసు ఆయన, ఆయన నజరేయుడని యేసు, ఆ వెనక మనలో ఆయన సమూహం, ఆయన శిష్యులు, ఆయన స్వస్థపరిచిన వారు, ఆయన బాగు చేసిన వారు, ఆయన ద్వారా మేలు పొందిన వారు, వీరందరూ కలిసి ఇటు పోతా ఉన్నారు, ఈ వీధులు వెళ్తా ఉన్నారు. ఈ సలీం నగర్ ఇది, ఈ సలీం నగర్ మెయిన్ రోడ్డు నుంచి ఆ మెట్రో దగ్గర నుంచి అటు వెళ్ళిపోతున్నారు యేసు ప్రభు వారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు ఈ వీధిలోంచి ఇటు వెళ్ళిపోతున్నారు యేసు ప్రభు వారు. ఆయన వెనక శిష్యులు వెళ్తా ఉన్నారు, ఆయన వెనకమాల దయ్యాలు వదిలిపోయిన వారు వెళ్తా ఉన్నారు. అని కేకలేస్తుంటే కొంతమంది ఏమో నోరు మూసుకో, ఏమంటున్నారు, నోరు మూసుకో, అరమాకో. మనం కూడా ప్రార్థన చేస్తుంటే మన ఇళ్ళలో ఎలాగంటాడు కొంతమంది, నోరు మూసుకో, ఎందుకు అట్ట అరుస్తావు ప్రార్థన చేస్తావు, ఎందుకు తెల్లవారుజామున లేచి ప్రార్థన చేస్తావు, ఎందుకు అట్ట అరుస్తావు, ఎందుకు అట్ట ఏడుస్తావు, ఎందుకు ఆ మోత, ఎందుకు ఆ గోల. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడంటే తెలియని వారు, అద్భుతాలని తెలియని వారు, ఆశ్చర్యాన్ని తెలియని వారు అంటూ ఉంటారు. కొంతమంది తెలిసిన వాళ్ళు కూడా అంటూ ఉంటారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఈయన్ని గద్దిస్తున్నారు. ఆదివారం ఆదివారం గుడికి వెళ్ళాలా, పద్దాక బైబిల్ చదవాలా? ఎప్పుడు పాటలు పాడాలా? అందరు ఇంటి దగ్గర పని చేసుకుంటే బుధవారం వచ్చి మీరు అందరు ఇక్కడ కూర్చున్నారేంటి అని కేకలేసేవాళ్ళు ఉంటారు మనకి. దేవుని స్తోత్రం. మనం ఇక్కడ ఎందుకు వచ్చామో వాళ్ళకి తెలియదు. కేకలేసేవారు అంటారు. ఆయన కూడా గద్దిస్తున్నారు గుడ్డివాడిని. గద్దిస్తుంటే ఆయన ఏం చేస్తున్నాడు తెలుసా? దావీదు కుమారుడు కరుణించమని ఇంకా ఎక్కువగా కేకలు వేశాడు. దేవుని స్తోత్రం. మనం దేవుని దగ్గరకు వచ్చిన తర్వాత, ప్రార్థన చేస్తున్న తర్వాత, కరుణించమని కేకలేస్తున్న తర్వాత మన కేకలేసే వాళ్ళు ఉంటారు, ఆపమనే వాళ్ళు ఉంటారు. అంతసేపు ప్రార్థన చేయ మాకు, ఉపవాసం ఉండ మాకు, పద్దాక బైబిల్ చదవ మాకు, దేవుని మందిరానికి వెళ్ళ మాకు, ఏదో కాసేపు మనసులో అనుకో అనేవారు ఉంటారు కొందరి ఇళ్లలో. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అప్పుడు మనం ఇంకా ఎక్కువగా ఏం చేయాలి? ఇంకెక్కువగా పాటలు పాడాలి. దేవుని స్తోత్రం. మరి ఎక్కువగా ఇంకా ప్రార్థన చేయటం మొదలు పెట్టాలి. మరి ఇంక ఉపవాసం ఉండి ప్రార్థన చేయటం మొదలు పెట్టాలి. దావీదు కుమారుడా నన్ను కరుణించుమని కేకలు వేయటం మొదలు పెట్టాడు. దేవునికి స్తోత్రం. అంటే నీ ప్రార్థనకి జవాబు వచ్చే వరకు నువ్వు ప్రార్థన చేస్తూనే ఉండాలి. హల్లెలూయా. నీ యొక్క ప్రార్థనకి దేవుడు జవాబు ఇచ్చే వరకు, సమాధానం వచ్చే వరకు, మేలు జరిగే వరకు కేకలు వేస్తూనే ఉండాలి, ప్రార్థన చేస్తూనే ఉండాలి, పాటలు పాడుతూనే ఉండాలి, దేవుని ఘనపరుస్తూనే ఉండాలి. దావీదు కుమారుడా, దావీదు కుమారుడా, అతనికి ఏం కొదువు ఉంది? సూపు కొదువుగా ఉంది. దేవునికి స్తోత్రం. నీకు కూడా ఏదో కొదువు ఉంది, నాకు కూడా ఏదో కొదువు ఉంది, ఇక్కడ వచ్చిన వారికి ఏదో కొదువు ఉంది, ఇక్కడ వచ్చిన వారి పిల్లలకి ఏదో కొదువు ఉంది, నీ ఆత్మకి ఏదో కొదువుగా ఉంది. దేవునికి స్తోత్రం. అయితే మరి ఎక్కువగా కేకలు వేసెను. ఆ కేకలకి యేసు ప్రభు వారంట నిలిచిపోయాడంట. దేవునికి స్తోత్రం. అమ్మా, కేకలేస్తుంటే ఏం చేస్తున్నాడు ఆయన? మన దేవుడు కేకలు విని నిలిచేవాడు. హల్లెలూయా. మన కేకలు ఇంట్లో వాడు ఎవడో నిలవడు, వీధిలో వాడు ఎవడో నిలవడు, తెలిసిన వాడు ఎవడు నిలవడు, బంధువులు ఎవడు నిలవడు. ఎప్పుడు ఏదో చెప్తావు, ఎప్పుడు ఏదో చెప్తావు, నేను వినలేను, ఎప్పుడు ఏదో చెప్తావు, నేను వినలేను, ఎప్పుడు ఏదో చెప్తావు. ఏమక్కలా మీరు ఇంటికాడ భార్యలు కలిగిన వాళ్ళు భర్తకి రెండు సార్లు, రోజుకు రెండు సార్లు మూడు సార్లు, ఏమండి నాకు ఆ చీర పట్టరండి, ఏమండి నాకు ఆ వస్తువు పట్టరండి, ఏమండి నాకు అది పట్టరండి, వరుసలో ఒక మూడు రోజులు చెప్పండి. ఇవాళ నుంచి మొదలు పెట్టండి అమ్మ సంధ్య, స్వప్న మొదలుపెట్టు. లేకపోతే ఆయన ఏంటి నాగేష్ గారి భార్య ఉన్నారు ఇక్కడ, ఈవిడ చెప్పాలి, ఏమండి నాకు అది పట్టరండి ఇది పట్టరు, ఒక మూడు సార్లు నాలుగు సార్లు రోజుకి మూడు సార్లు మూడు రోజులు చెప్తే చాలు. ఇక ఆయన ఎంత చక్కగా వింటాడో. ఏమంటాడు ఒకసారి చెప్పండి నాగేష్ గారు, ఏమంటారు? ఇక ఏమంటారు? మూడు రోజులు బట్టి చెప్తున్నావు, ఇక ఆపుతావా? దేవునికి స్తోత్రం. ఎవడు తట్టుకోలేరు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ చెప్తానే ఉంటుంది, ఆయన వెళ్ళిపోతానే ఉంటాడు మెట్లు దిగి. అర్థమవుతా ఉందండి? అయితే మన దేవుడు మనము కేకలు వేస్తే నిలిచిపోయే దేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఓరకుండమని కేకలు వేస్తున్నారు, గద్దిస్తున్నారు. ఈయన దావీదు కుమారుడా, నన్ను కరుణించయ్యా, నన్ను కరుణించయ్యా, నన్ను కరుణించయ్యా, నాకు సహాయం చేయి నాయనా అని కేకలు వేస్తుంటే జాలి కలిగిన దేవుడు, కనికరము కలిగిన దేవుడు, ఆ గుడ్డివాడి కేకలు విన్న దేవుడు నిలిచిపోయాడు. దేవుని స్తోత్రం. నీ ప్రార్థన నా ప్రార్థన దేవుని నిలబెట్టేదిగా ఉండాలి. నీ ప్రార్థన నా ప్రార్థన దేవుని నిలబెట్టేదిగా ఉండాలి. మన దేవుడు మన ప్రార్థన త్రోసివేసే దేవుడు కాదు, మన దాటిపోయి వెళ్ళిపోయే దేవుడు కానే కాదు. దేవునికి స్తోత్రం. నిలిచిపోయి అని అంటాడు, వాడిని పిలవండి. హల్లెలూయా, హల్లెలూయా. ఈ సాయంకాల సమయంలో మనం ప్రార్థన చేస్తున్నాం. ఇక్కడ దేవుడు నిలిచి ఉన్నాడు. హల్లెలూయా. ఇప్పుడు ఏమంటున్నాడు తెలుసా? ప్రార్థన చేసే వ్యక్తిని పిలువు.
పిలువమని.
హల్లెలూయా. అందుకని దేవుని బిడ్డలారా, మనం ప్రార్థన చేస్తుంటే దేవుడు మనల్ని పిలుస్తాడు. మనల్ని ఎవ్వరూ పిలవరు, దేవుడు పిలుస్తాడు. ఎందుకో తెలుసా? నీ కానుకల కోసం కాదు, నీకు మేలు చేయటానికే పిలుస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వారిని పిలవండి. అందుకని ఆయన అంటాడు, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. మీరు భారం మోసుకుంటున్నారు, ఏదో భారం, పిల్లల భారం, ఇంటి అద్దె కట్టలేని భారం, ఫీజులు కట్టలేని భారం, అప్పులు తీర్చలేని భారం, అవసరాలు తీరని భారం. అర్థమైంది? ఏదో భారం మోస్తున్నాం మన అందరం. ఆయన అంటాడు, మోసుకొనుచున్న జనులారా, భారం మోస్తున్నారు, మీరు మొయ్యలేకపోతున్నారు. అర్థమైందా? మీరు సమస్యలను మొయ్యలేకపోతున్నారు, మీరు ఇబ్బందులు మొయ్యలేకపోతున్నారు, మోసుకుంటున్నారు కానీ తీసేవాళ్ళు లేరు మీకు. దేవుని స్తోత్రం. అయితే నా యొద్దకు రండి. ఆయన అంటున్నాడు గుడ్డివాడిని, నా యొద్దకు రానిండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వారిని పిలవండి అని చెప్పి ఆ గుడ్డి వారిని పిలిచి వారు ఏమంటున్నారు, ధైర్యం తెచ్చుకో అయ్యా, యేసు ప్రభు మిమ్మల్ని పిలుస్తున్నాడు. హల్లెలూయా. యేసు ప్రభు పిలిచిన వారికి ఏం కావాలి? మనకు ధైర్యం కావాలి. అబ్బా, మనకి ఎన్ని భయాలు ఉన్నాయి చెప్పండి. ఒక్కరు చెప్పరు. వెళ్ళిపోయిన తర్వాత ఆడి గురించే భయం, నాకు ఈ పిల్ల గురించే భయం. హల్లెలూయా. ఎన్ని భయాలు ఉన్నాయో ప్రభు అంటాడు, ధైర్యం తెచ్చుకోండి. హల్లెలూయా. తర్వాత అంటాడు, ఆయన నిన్ను పిలుచుచున్నాడు.
బాధలో ఉన్న వ్యక్తిని దేవుడు పిలుస్తున్నాడు. బాధలో ఉన్న కేకలు వేస్తే నిలిచిపోతున్నాడు దేవుడు. ధైర్యం లేక ధైర్యం కోల్పోయి నిస్పృహగిలిపోయి తన జీవితం అంధకారం అయిపోయింది, కేకలు వేస్తున్న ఆ వ్యక్తిని చూసి అంటాడు ఆయన, ధైర్యం తెచ్చుకోండి, నీ పరిస్థితి ఏదైనా ఈ మధ్య రాత్రి కాలం ధైర్యం తెచ్చుకోండి. నీ కుటుంబ పరిస్థితి ఏదో, నీ బిడ్డల పరిస్థితి ఏదో, నీ ఆర్థిక పరిస్థితి ఏదో, ఏదో సమస్య, ధైర్యం తెచ్చుకోండి. ఆయన నిన్ను పిలుస్తున్నాడు. దేవుని స్తోత్రం. మీరు చెప్పండి, నన్ను పిలుస్తున్నాడు ప్రభు అని చెప్పండి. నాకు వినపడలేదుగా అంటున్నారు మీరు. హల్లెలూయా. నన్ను పిలవట్లేదుగా, నేను అరుస్తున్నాను, ఆయన పిలవడు పిలుస్తున్నాడు. ఆయన ఆయన ఆత్మ స్వరూపి అయిన దేవుడు. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసే దగ్గరికి వస్తాడు, ఆయన నిలిచి ఉంటాడు. దేవునికి స్తోత్రం. వచ్చి రాగానే ధైర్యంగా ఉండంటాడు ఆయన. హల్లెలూయా. తర్వాత ఆయన అంటాడు, ఆ గుడ్డివాని ఆయన నిన్ను పిలుచుతున్నాడు, లెమ్మని చెప్పారు. అప్పుడు అతడు వాడు బట్టను పారవేసి దిగ్గున లేచి యేసు నద్దకు వచ్చిన. ఎక్కడికి వచ్చాడు గుడ్డివాడు? ఎక్కడికి వచ్చాడు? మనం ఎక్కడికి వెళ్ళాలి? ఏ కొదువు ఉన్నా ఎక్కడికి వెళ్ళాలి? ఏ కొదువు ఉన్నా పుట్టింటికి వెళ్ళకూడదు. ఏ కొదువు ఉన్నా ఎవరింటికి వెళ్ళకూడదు. ఏ కొదువు ఉన్నా ఎక్కడికి వెళ్ళి ఆ చేయి చాపకూడదు. దేవునికి స్తోత్రం. యేసు నద్దకే రావాలి. ధైర్యం ఇచ్చే దేవుని దగ్గరికి రావాలి. నువ్వు పిలిస్తే నిలిచిపోయి యేసు దగ్గరికి రావాలి. దేవునికి స్తోత్రం. ఆయన అంటున్నాడు, పిలిచి ఆయన నీకు ఏమి చేయు, ఆయన నిన్ను పిలుచుతున్నాడని చెప్పిన తర్వాత యేసు ప్రభు దగ్గరికి వచ్చాడు ఆ గుడ్డివాడు. మనం ఎవరి దగ్గరికి వచ్చాం? ఇది ఎవరిల్లు? ఇంద్రమింటికి కాదు మనం వచ్చింది, యేసు దగ్గరికి వచ్చిన. దేవునికి స్తోత్రం. యేసు ఇక్కడ ఉన్నాడు, ఆయన దగ్గరికి మనం వచ్చినాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఇప్పుడు యేసు ప్రభు దగ్గరికి వచ్చిన తర్వాత ఇప్పుడు యేసు ప్రభు ఏమంటాడంటే, నిన్నైనా నన్నైనా ప్రార్థన చేసేవారిని, కేకలు వేసేవారిని, ఏడ్చేవారిని, ధైర్యం లేకుండా స్పృహ ఆ నిరాశలోకి వెళ్ళిపోయిన వారిని, అవసరాలు తీరని వారిని, ఒక నిజంగా అనారోగ్యమే ఉంటే ఆ ఆరోగ్యం సరిలేని వారిని అందరినీ కూడా ఆయన పిలిచి రమ్మని ధైర్యపరిచి అంటాడు, నేను నీకు ఏం చేయాలని కోరుకుంటున్నావు అడుగుతున్నాడు. దేవునికి స్తోత్రం. నేను నీకేమి చేయగోరుచున్నావని వానిని అడుగగా, ఎవరిని అడుగుతున్నాడు? కేకలు వేసిన వాడిని. దావీదు కుమారుడా నన్ను కరుణించుము, దావీదు కుమారుడా నన్ను కరుణించుము, దావీదు కుమారుడా నన్ను కరుణించుమని కేకలు వేసిన వాడిని ఇప్పుడు అంటున్నాడు, నేను నీకేం చేయాలని కోరుకుంటున్నావు? హల్లెలూయా. అమ్మా, నీకేం చేయాలని కోరుకుంటున్నావు చెప్పే. సొంతలు కావాలని కోరుకున్నా కోరుకో.
హల్లెలూయా, దేవుని స్తోత్రం. సొంతిల్లు లేని వాళ్ళందరూ సొంతిల్లు కావాలని కోరుకోండి. ఇంకెంతకాలం అద్దె కడతారు జీవితకాలం? హల్లెలూయా. అప్పులుంటే అప్పులు తీరిపోవాలని కోరుకోండి. హల్లెలూయా. అప్పులుంటే అప్పులు, అంతేగాని ఐదు రూపాయలు వడ్డీ తెస్తున్నామయ్యా, రెండు రూపాయలు వడ్డీ దొరికేటట్టు చేయమని ప్రార్థన చేయమాకండి. అప్పు అనేది చేయకూడదు నా జీవితంలో అని కోరుకోవాలి. అర్థమవుతుందండి? దేవునికి స్తోత్రం. నాకు మంచి ఆరోగ్యం కావాలని కోరుకోవాలి. నా బిడ్డలు క్షేమంగా ఉండాలని కోరుకోవాలి. నా బిడ్డలు భక్తి కలిగిన వారుగా ఉండాలని కోరుకోవాలి. నా బిడ్డలు దేవుని వెలుగులో ఉండాలని కోరుకోవాలి. నేను కూడా దేవుని వెలుగులో ఉండాలని కోరుకోవాలి. నేను దేవుని చూడాలని కోరుకోవాలి. దేవునికి స్తోత్రం. దేవుడు కనపడతాడా? ఆ దేవుడు అమ్మ చూడు, దేవుడు మీ ముఖ్యమంత్రి అయితే కనపడతాడు రేవంత్ రెడ్డి రోజు టీవీల్లో. హల్లెలూయా. దేవుడు కనపడతాడా? కనపడ్డా? ఇదేంటే ఇన్ని సంవత్సరాలు బట్టి వనమ గారి బోధని దేవుడు కనపడతాడు. దేవుని స్తోత్రం. దేవుడు కనపడతాడు. దేవుడు నీకు కనపడతాడు. నువ్వు ప్రార్థన తక్కువ చేసే దేవుడు కనపడతాడు. నువ్వు బైబిల్ తక్కువగా చదువుకున్నా దేవుడు కనపడతాడు. నువ్వు భక్తి సరిగ్గా చేయకపోయినా దేవుడు కనపడతాడు. దేవుడు నీతో మాట్లాడతాడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. మన దేవుడు కనపడే దేవుడు, మాట్లాడే దేవుడు. ఇప్పుడు ఎవరితో మాట్లాడుతున్నాడు దేవుడు? గుడ్డివాడితో మాట్లాడుతున్నాడు. నిన్ను నీకేం చేయాలని కోరుకుంటున్నావు? హల్లెలూయా. ఎవరితో మాట్లాడుతున్నాడు? మరి మనతో మాట్లాడ్డా? మరి ఇందాక ఇట్టంటే అంటారేంటి? ఈయన సజీవుడైన దేవుడు, సమాధిని గెలిచిన దేవుడు, మరణమును జయించిన దేవుడు. దేవుని స్తోత్ర. ఈయన మరణము లేని దేవుడు, ఆది అంతమునైన వాడు, సజీవుడైన దేవుడు. దేవునికి స్తోత్ర. నేను మరణించిన గాని తిరిగి లేచిన దేవుడు. దేవుని స్తోత్ర. మన దేవుడు మాట్లాడే దేవుడు. ఒక పాట కూడా ఉంది తెలుసా? మాట్లాడే దేవుడవు నీవు, మాట్లాడని రాయివి చెట్టువు నీవు కావు, మాట్లాడని రాయివి చెట్టువు నీవు కావు, మాట్లాడే దేవుడవు నీవు. పాట అయితే పాడారు కానీ ఇంత మాట్లాడుతున్నాను. దేవుని స్తోత్ర. మన దేవుడు కనపడతాడు, మాట్లాడతాడు, గుడ్డివాడితో మాట్లాడతాడు, కుంటివాడితో మాట్లాడతాడు, మూగవాడితో మాట్లాడతాడు, ప్రార్థన చేయడం చేతగానితో మాట్లాడతాడు, బూతులు తిట్టేవాడితో కూడా మాట్లాడతాడు, సినిమా చూసేవాడితో మాట్లాడతాడు, హారాకిలి నవ్వుడితో మాట్లాడతాడు, దొంగతనం చేసేవాడితో మాట్లాడతాడు, పేకాటాడితో మాట్లాడతాడు, విగ్రహారాధన చేసేవాడితో కూడా దేవుడు మాట్లాడతాడు. దేవునికి స్తోత్రం.
దేవుడు అయ్యో ప్రార్థనలతోనే మాట్లాడతాను అనుకుంటున్నాను అయ్యగారు, వాళ్ళతో కూడా దేవుడు మాట్లాడతాడా? మాట్లాడతాడు దేవుడు, వాళ్ళతో కూడా మాట్లాడతాడు దేవుడు. ఈ లోకములో ఉన్న ప్రజలందరూ దేవుని సృష్టి. ఈ లోకంలో మానవులందరూ దేవుని సృష్టి. అందరితో మాట. అయ్యగారు విగ్రహారాధన మనం అంటే ప్రార్థన చేస్తున్నాం, మనం అంటే ఇష్టం కనుక మనతో మాట్లాడుతారు, వాళ్ళతో ఎట్లా మాట్లాడతారు? అబ్రహాం ఏమమ్మేవాడు అంటే ఏంటి? వినాయక చవితి వస్తుంది, ఇక రోడ్డు మీద బొమ్మలు పెడతారు, అట్లా బొమ్మలు అమ్ముకునేవాడు అనమాట. దేవుని స్తోత్రం. బొమ్మలు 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 అని మీ వీధిలో తిరుగుతారా దీప ఈ పండక్కి? అబ్రహం అంటే బొమ్మలు అమ్ముకునేవాడు. అబ్రహం దర్శించాడు లేదా? అబ్రహంతో మాట్లాడాడు లేదా? దేవుని స్తోత్రం, హల్లెలూయా. జక్కయ్య ఎలాంటి వాడు?
పాపం పాపం చేసి పాపం
పొట్టోడు సరే, ఆ పాపి, అన్యాయస్తుడు, అందరి దగ్గర గుంజుకోవటమే తెలుసు ఆయనకి. దేవుని స్తోత్రం. ఇక జాలి లేదు, ముసలోళ్ళే వీళ్ళ దగ్గర తక్కువ తీసుకుందామని లేదు, అసలు పున్న ఐదనుకో పది తీసుకున్నవాడు ఈయన. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంటే అన్యాయంగా బ్రతికే వ్యక్తి. ఊరంద ఆయన పేరు అసలు జక్కయ్య. ఊరందరూ కలిసి ఏం పెట్టారు?
మొక్కు
పాపి అని పెట్టారు, పాపిష్టుడు అని పెట్టారు. దేవుని స్తోత్రం. అసలు పేరేంటి?
చెప్పాడు.
పాపిష్టుడు అని ఎందుకు పెట్టారు?
పాపం చేసి
ప్రజలందరినీ ఏడిపిస్తున్నాడు పాపిష్టుడు అని పేరు పెట్టారు. ఇప్పుడు జక్కయ్యతో దేవుడు మాట్లాడలేదా?
మాట్లాడాడు మాట్లాడాడు.
ఆ అర్థమైందా? దేవుని స్తోత్ర, హల్లెలూయా. జక్కయ్యతో మాట్లాడాడు, అబ్రాహాముతో మాట్లాడాడు. సౌలు సంఘాలన్నింటినీ పాడు చేస్తున్నాడు, సౌలుతో కూడా మాట్లాడాడు. దేవుని స్తోత్రం. సమరయ స్త్రీ ఎంతో మంది భర్తల్ని దగ్గరికి తీసింది, ఆవిడతో కూడా. మరి ఇప్పుడు భర్త దేవుడు అందరితో మాట్లాడతాడు లేదా? అందరితో మాట్లాడతాడు, నీతో మాట్లాడతాడు, నాతో మాట్లాడతాడు. దేవుని స్తోత్రం. ప్రార్థన చేసేవారితో మాట్లాడతాడు, కేకలు వేసేవారితో, ప్రభువా ప్రభువా ఈ సహాయం కావాలి ప్రభువా, ఈ సహాయం కావాలి ప్రభువా, ఈ సహాయం కావాలి ప్రభువా, ఈ అవసరం తీరాలి కూడా ప్రభువా, నా పిల్లల పరిస్థితి అయ్యా, నా కుటుంబ పరిస్థితి అయ్యా, నా ఆరోగ్యం పరిస్థితి అయ్యా, అందరూ మీరు చూడాలి, ఇదే నా పరిస్థితిని కేకలేసే వారితో దేవుడు మాట్లాడే అంటాడు ఆయన, నేను నీకేం చేయాలని కోరుకుంటున్నా? హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ సాయంకాల సమయం మీ అందరితో అడుగుతున్నాడు, నీకేం కావాలని కోరుకుంటున్నావు? హల్లెలూయా. ప్రశ్న వేసుకోండి, అడగండి దేవుణ్ణి. ఇది అడిగితే ఇస్తాడా, అది అడిగితే ఇస్తాడా, అన్నీ ఇస్తాడు ఆయన. కానీ రూపాయి లాటరీ టికెట్ కొట్టి నాకు కోటి రూపాయలు రావాలని అలాంటి పనులు చేస్తే ఇవ్వడు.
అర్థమైందా? ఐదో పదో ఉందిగా లాటరీ టికెట్, ఇదివరకు రూపాయి ఇప్పుడు ఎంతో తెలియదు. లాటరీ టికెట్ కొనేసి ప్రభు నాకే రావాలా ఐదు కోట్లు అని అట్టెవడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అర్థమైందా? కానీ నీ అవసరాలు ఏదో ప్రభువు చెప్తే ఆయన ఏదైనా చేయగలడు. ఒకవేళ నువ్వు ఇప్పుడు అద్దె కట్టలేని పరిస్థితి అనుకో, అయినా నాకు సొంత గృహం కావాలని అడుగుతానే ఉండు. సొంత గృహం కావాలని నువ్వు అనుకుంటావు, ఈ హైదరాబాద్ నేను ఎక్కడ కొంటా ఇల్లు, ఈ హైదరాబాద్ నేను ఎక్కడ కొంటా ఇల్లు, ఈ కొత్తపేటలో నేను ఎక్కడ కొంటా ఇల్లు, ఈ మలకపేటలో నేను ఎక్కడ కొంటా ఇల్లు, ఈ సలీం నగర్లో నేను ఎక్కడ కొంటా ఇల్లు అని నువ్వు అనుకుంటావు. దేవునికి స్తోత్రం. అక్కడ ఏం జరిగిందో తెలుసా? నన్ను కరుణించమని కేకలేసి ప్రభు నేను నీకేం కావాలి, ఏం చేయాలని కోరుకుంటున్నావు అంటే, అయ్యా నాకు చూపిపోయాను. దేవునికి స్తోత్రం. అతడు పుట్టుకతోనే గుడ్డివాడు. మధ్యలో కన్ను పోతే డాక్టర్ ఏమైనా బాగు చేస్తాడేమో కానీ పుట్టుకతో గుడ్డిగా పుట్టాడు అనుకోండి, ఎవరికైనా కళ్ళు లేకపోయినా గుడ్డివాడు పుట్టాడు అనుకోండి, డాక్టర్ ఏమంటాడు? మీరు చెప్పాలి. చెప్పట, మీరేం చెప్పట, చెప్పేంటమ్మా ఏమంటాడు డాక్టర్? ఏమంటాడు? ఎవరికో ఒక గుడ్డి ఒక గుడ్డివాడు పుట్టారు అనుకుందాం, మీకు కాదు దేవుని స్తోత్రం, మళ్ళీ భయం వస్తుంది మీకు. హల్లెలూయా. ఎవరికో ఒక గుడ్డివాడు పుట్టాడు, అయ్యా కళ్ళు అమ్మ పుట్టుకతోనే వచ్చింది, నేనేమి అవునా? మానవుల వల్ల ఎవరి వల్ల కాలేదు. అందుకనే వాడు రోడ్డు ప్రక్కనే కూర్చుని పెద్దవాడైనప్పటికీ బ్రతకటానికి భిక్షం అడుక్కుంటున్నాడు. భిక్షం అడుక్కోవాలని ఎవరిని కోరుకుంటారా? దేవునికి స్తోత్రం. అలాంటి పరిస్థితుల్లో గుడ్డివాడు, పుట్టుకతోని గుడ్డి ఉన్నవాడు, అయ్యా నాకు చూపు కావాలంటే చూపిచ్చేసాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పుట్టు గుడ్డివాడికి చూపు ఇవ్వలేదు డాక్టర్, అది అసాధ్యం. దేవుని స్తోత్రం. కానీ దేవునికి సమస్తము సాధ్యమే. నువ్వు అద్దింటిలో ఉంటున్నావు, అద్దె కట్టలేకపోతున్నావు, సొంత ఇల్లు ఇక్కడ ఇస్తాడా అంటే, పుట్టుగుడ్డోడికి చూపించిన దేవుడు, పుట్టుగుడ్డోడికి చూపించిన దేవుడు, డాక్టర్ వల్ల కానిటువంటిది చూపించిన దేవుడు. దేవుని స్తోత్రం. చూపించిన వాడు నీకు సొంత ఇల్లు ఇస్తాడు దేవుడు. అదే కాదు, నీకు ఆరోగ్యం కూడా ఇస్తాడు. డాక్టర్ అంటాడు ఇక నా వల్ల కాదంటాడు. దేవుని స్తోత్రం. దేవుడు నీకు ఆరోగ్యం కూడా ఇస్తాడు. దేవునికి స్తోత్రం. నీ బిడ్డల పరిస్థితి వేరుగా ఉందనుకో, నువ్వు కరుణించమని కేకలేస్తున్నావు అనుకో, దేవునికి స్తోత్రాన్ని నీకేం కావాలి? అయ్యా నా బిడ్డలకు ఈ స్థితిలో ఉండాలి, ఈ పై స్థితిలో ఉండాలి, ఈ ఉన్నతమైన స్థితిలో ఉండాలి, ఈ సంపన్న స్థితిలో ఉండాలి, అనేకులు దీవెనకరమైన అడిగావనుకో, నీకు అసాధ్యమే. దేవునికి స్తోత్రం. కానీ దేవుడు ఉన్నతమైన స్థానానికి నడిపించగలడు. దేవుని స్తోత్రం, ఇవాళ ఇక్కడ మీరు అందరిని అడుగుతున్నాడు దేవుడు, నేను నీకేం కా ఏం చేయను కోరుకుంటున్నావు అడగండి. ఇప్పుడు మీ మనసులో అడగండి, సందేహం వద్దు. హల్లెలూయా. సందేహం వద్దు. నిజంగా నీకు అప్పులు అప్పులన్నీ తీరిపోవాలి, నా జీవితంలో అప్పునే చేయకుండా నేను బ్రతకాలని కోరుకున్నా. అట్లా చేస్తాడు దేవుడు. దేవుని స్తోత్రం. అట్లా ఎట్లా చేస్తాడు అయ్య గారు? మాకేం మా జీతం తక్కువ, మా ఆయనకి ఇంత అద్దె అటు అప్పు లేకుండా ఎట్ట బతుకుతాం? దేవుడు చేయగలడు. దేవుని స్తోత్రం. దేవుడు చేయగలడు. పుట్టి గుడ్డి వానికి చూపించిన దేవుడు ఏమన్నా నేను నీకేం కావాలి ఏం చేయాలంటే ఆయన కోరుకున్నది ఇచ్చాడు కదా, మరి నువ్వు కోరుకున్నది ఆయన కూడా ఇస్తాడు. దేవునికి స్తోత్రం. నీకేం కావాలంటే నాకు చూపివయ్యా, నిన్ను చూసే కన్నులు నాకు ఇవ్వయ్యా. మీరు కూడా ప్రభు నాకు కనపడవా? ప్రభు నాతో మాట్లాడవా? ప్రభు కనపడతాడమ్మా, నీతో మాట్లాడతాడు, నీకు కనపడతాడు, నీకు కనపడతాడు, నీకు కనపడతాడు, నీకు కనపడతాడు, నీకు. నేను విగ్రహారాధకుణ్ణి, బాగా విగ్రహారాధకుణ్ణి. అర్థమైందా? రెండు పూటలు పూజ చేసేవాళ్ళం. హల్లెలూయా. అర్థమైందా? వ్యాపారం చేసి ఇక్కడ బొట్టు పెట్టుకునేవాడిని, ఆ నిమ్మకాయలు కట్టేవాళ్ళం, సాంబ్రాణి పొగేసేవాళ్ళం, అగరబత్తులు వెలిగించేవాళ్ళం. ఓ రెండేసి లైన్లు ఉండేవి, అందరికీ దండాలు. దేవుని స్తోత్రం. అలాంటి పరిస్థితుల్లో యేసు ప్రభు నాకు కనపడ్డాడు. అప్పుడు నా వయసు ఇరవై ఒక్క సంవత్సరం. హల్లెలూయా. నేను విగ్రహాలు చేస్తున్న సమయంలో, సినిమాలు చూస్తున్న సమయంలో, సిగరెట్లు కాలుస్తున్న సమయంలో నాకు ఊపిరితిత్తులు నిమ్మొచ్చింది. నిమ్మొస్తే రెండు నెలలు డాక్టర్ దగ్గరికి వెళ్తే వైద్యం ఎవరు చేసినా తగ్గట్లేదు. హల్లెలూయా. ఇది పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో సంగతి నేను చెబుతున్నా. ఎప్పుడు? అప్పుడు వీళ్ళు పుట్టలేదు. హల్లెలూయా. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో సంవత్సరంలో అప్పుడు బైబిల్ చదువుకుంటాం. మా అక్కగారి దగ్గర బైబిల్ బైబిల్ చదువుతాం. నాకేం అర్థం అట్లా బైబిల్. సినిమా పుస్తకాలు అయితే బాగా అర్థమయ్యాయి, ఈ బైబిల్ అర్థం కాదు. రోజు ఏదో చదవటం అక్కడ పెట్టడం, ఏదో చదవటం అక్కడ పెట్టడం. హల్లెలూయా. అయితే యేసు ప్రభు ఒక రోజున డాక్టర్ లాగా వచ్చాడు నా దగ్గరికి. డాక్టర్ లాగా వచ్చి ఒక ఇంజక్షన్ చేసి తగ్గిపోతుంది బాబు అని మూడు సార్లు చెప్పాడు. ఎన్నిసార్లు చెప్పాడు? ఏమని చెప్పాడు?
తగ్గిపోతుంది.
హల్లెలూయా. అప్పటి నుంచి ఇప్పుడు వరకు ఊపిరితిత్తులు నిమ్ము లేదు నాకు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. దేవుడు ఇప్పుడు నాతో మాట్లాడడం లేదా? నాకు కనపడడం లేదా? మళ్ళీ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై రెండులో కనపడ్డాడు దేవుడు. మళ్ళా నేను అప్పటికి పూజ చేస్తున్నా, మళ్ళా ఎనభై రెండులో కనపడి ఒక చర్చి చూపించి నువ్వు అక్కడికి వెళ్ళు అంటున్నాడు ఆయన.
యేసయ్యా
నేను ఎందుకు వెళ్తా చర్చికి? నాకు ఎంతమంది ఉంటే? దేవుని స్తోత్రం. హల్లెలూయా. వెళ్ళలేదు నేను చర్చికి. నాతో కనపడ్డాడు లేదా? మాట్లాడి ఏమంటున్నాడు? చర్చి దగ్గరికి అక్కడికి వెళ్ళాను, చర్చి చూపిస్తున్నాడు నాకు. అప్పటికి ఇంక నేను లోకంలోను పాపంలోనే ఉన్నాను.
అంటే ఇప్పుడు పాపులతో మాట్లాడతాడా లేదా దేవుడు? అందరితో మాట్లాడతాడు, అందరితో కనపడతాడు. గుడ్డోడు ప్రార్థన చేసిన వింటాడు, దేవుని స్తోత్రం. కుంటోడు ప్రార్థన చేసిన వింటాడు, ప్రార్థన చేయడం చేతకనోడితో మా చేసిన వింటాడు, అడుక్కునేవాడు ప్రార్థన చేసిన వింటాడు, అందరూ చీకొచ్చినవాడు ప్రార్థన చేసినా దేవుడు విన్నా అంటాడు. నీకు నీకేం చేయాలి అని అడుగుతాడు. ఈ రాత్రికాల సమయంలో దేవుని బిడ్డలారా, ఏమి సందేహం వద్దు మీకు, అసలు ఏమి సందేహం వద్దు. పుట్టుగుడ్డి వారికి చూపించిన దేవుడు మీ కుటుంబాల్లో మీ ప్రార్థన ద్వారా అద్భుతాలు చేయునుగాక, మీ మనోనేత్రములు వెలిగించబడునుగాక, దేవుడు మీకు దర్శనమిచ్చునుగాక, దేవుడిని మీరు కనులారా చూచునుగాక. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సరే, మరి రెండో విషయం చూద్దాం. మత్తయి సువార్త పదో అధ్యాయము.